నమస్కారం, sumantv ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనతో పాటు ఉన్నారు సూర్యోపాసకులు vikramaditya గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్తే అమ్మా. చాలా పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో సూర్యనారాయణమూర్తి అనుగ్రహంతో చాలా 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 బాగుంది.
మీలాంటి వాళ్ళు అంటే అన్నీ మెయింటైన్ చేస్తున్న వాళ్ళంటే ఖచ్చితంగా గొప్పగానే ఉంటారు. అండ్ ఇక్కడ ఇప్పుడు నాకున్న ప్రశ్న ఏంటంటే, ప్రతి మనిషికి ఒక aura ఉంటుంది అంటారు. ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే అసలు aura అంటే ఏంటి, అది ఎలా వస్తుంది మనకి? అంటే పుట్టుకతోటే వచ్చేస్తుందా, లేదంటే దానికోసం మనం ఏదన్నా పట్టుదలతో చెయ్యాలి అంటారా? అసలు aura అంటే ఏంటి?
aura అంటే శక్తి వలయం. ఒక మనిషి చుట్టూ ఉండే ఒక ప్రాణశక్తితో సంబంధించిన మిళితమైనటువంటి ఒక వలయాకారపు ఆకృతి, ప్రొటెక్షన్, షీల్డ్, దీన్ని aura అంటారు. అంటే ఈ మధ్యకాలంలో మనకి 2.0 ఈ రజనీకాంత్ గారి సినిమా వచ్చింది కదా, రోబోలో, దాంట్లో మనకి aura గురించి చెప్పడం జరిగింది.
రోబో.
అంటే ఇంతకు పూర్వం కూడా ఉంది మనకి. కొంచెం చూడండి, దేవతా విగ్రహాలు ఎప్పుడన్నా చూసారు? దేవతా మూర్తులు వాటి విగ్రహాల వెనక కిరీటం వెనకాల ఒక ఎల్లో కలర్ షేడ్ ఇస్తారు, అది aura.
అవును.
అంటే ప్రతి మనిషికి కూడా, ప్రతి మనిషికి కాదు, జీవం ఉన్న ప్రతి దానికి కూడా aura ఉంటుంది.
ఓహో.
ప్రతి వస్తువుకి ఎంతో కొంత aura ఉంటుంది. మనం వాడే సెల్ ఫోన్లో కూడా aura ఉంటుంది. ఇక్కడ రెండు, aura అనేది శక్తి వలయం, దాని చుట్టూ నెగిటివ్ ఆర్ పాజిటివ్ రెండు ఎనర్జీస్ ఉంటాయి. పాజిటివ్ ఎనర్జీ ఉన్న వాళ్ళ aura పెద్దగా ఉంటుంది, బ్రైట్గా ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ ఉన్న వాళ్ళ aura డర్టీగా ఉంటుంది, చీకటిగా ఉంటుంది. ఇది aura. అంటే మనిషిని ఒక రక్షణ చేసే వలయం, ఒక రౌండ్గా ఉంటుంది మనిషి చుట్టూ. మనిషి అని కాదు, ఒక ఆకు ఉంది, ఆకు చుట్టూ దాని చుట్టూ ఒక కాంతి వలయం ఉంటుంది, దాని ప్రొటెక్షన్.
ఏ జీవి చుట్టూ. అంటే ఎలా తెలుసుకోవచ్చు అంటారు పాజిటివ్ aura ఉందా నెగిటివ్ aura ఉందా అనేది?
అంటే ఫస్ట్ ముందు aura అని తెలుసుకోవాలి. అంటే మీకు ఇంతకుముందు చాలా వీడియోస్ వచ్చేసినాయి, aura ఎలా ఉంటుంది, అలా ఉంటుంది, ఇది సైంటిఫిక్, ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ ఇవన్నీ చాలామంది చెప్పేశారు. కానీ ఎక్కడా కూడా ఆరాని స్కాన్ చేయడం గురించి ఎక్కడా చెప్పలేదు. ముందు ఫస్ట్ aura అంటే ఏంటి మీకు తెలిసిపోయిన అర్థమైంది. ఆరాని మీరు చూడొచ్చా అంటే, చూడాలి అంటే మాత్రం మన కళ్ళకి మోర్ దాన్ పవర్ కావాలి. అది మనకి పూర్వం రోజుల్లో ఋషులకి మునులకి ఉండేది. ఒక మనిషిని చూసి నువ్వు ఈ సమస్యలో ఉన్నావని వాళ్ళు చెప్పేసేవారు, వాళ్ళకి కనిపిస్తుంది.
అవును అవును అవును.
అంటే ఆరాలో పర్టికులర్ ప్లేస్లో, మీకు హార్ట్ ప్లేస్లో డార్క్గా ఉందనుకోండి, aura మనకు బ్రైట్గా వైట్గా ఉంటుంది జనరల్గా ఒక మనిషికి. అక్కడ హార్ట్ దగ్గర ఏదైనా బ్లాక్ నల్లగా ఉంటే వాటికి త్వరలో హార్ట్ అటాక్ రాబోతుంది అని తెలిసిపోద్ది.
ఓహో ఓహో.
అంటే భౌతిక శరీరం పైన ఉండే ఒక లేరే aura. అంటే ఇవి మనకి ఒక 5 లేయర్స్ ఉంటాయి, అన్నమయ, ప్రాణమయ, విజ్ఞానమయ, ఆనందమయ, మనోమయ కోశాలు అని 5 లేయర్స్. ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్లో ఉంటుంది. ఈ భౌతిక దేహానికి పైన ఉండేదాన్ని ఎనర్జీ బాడీ, శక్తి శరీరం అంటారు. ఇది వైట్గా ఉంటుంది. కొంతమంది సాధనలో ఉంటే అది ఎల్లో కలర్లో ఉంటుంది. అది కొంచెం ఇంకా పరిణితి చెందింది, గోల్డెన్ aura కింద మారిపోద్ది. ఇక గోల్డెన్ ఆరాగా ఉంది అంటే వాళ్ళు దైవాంశ సంభూతులు.
మనకంటే శ్రీరామచంద్రులు, శ్రీకృష్ణులు, ఇలాంటి వాళ్ళందరూ గోల్డెన్ ఆరా కలిగినటువంటి మానవతా మూర్తులు. వాళ్ళ దేవుళ్ళుగా మనం కీర్తిస్తున్నాం. వాళ్ళు మనుషులే, జన్మ మనకులాగే జన్మలు తీసుకున్నారు. వీళ్ళకి ఉన్నది గోల్డెన్ ఆరా కాబట్టి వాళ్ళ గురించి ఇప్పటికీ మనం ఆ తరాలు అయిపోయినా ఇప్పటికీ మాట్లాడుకుంటున్నాం అంటే వాళ్ళ ఆరా. అలాగే ఇప్పుడు చూడండి సెలబ్రిటీస్, చిరంజీవి గారు, ఆయన ఆరా ఎంత బాగుంటే మనం ఎన్ని సంవత్సరాలు అతని హీరోగా అభిమానించాం.
అవును,
ఇది ఆరా మనకు చెప్పేది. అంటే మన ఆరా మనల్ని అవతల వ్యక్తి గుర్తించే విధంగా చేస్తుంది. అది పాజిటివ్ అయితే ఒకలా ఉంటుంది, నెగిటివ్ అయితే ఒకలా ఉంటుంది. మనలోంచి వచ్చే భావోద్వేగాల తాలూకు ఫీల్డే ఆరా. కోపంగా ఉన్నాను, తన కోపమే తన శత్రువు అంటారు కదా. నీ కోపం నీకు శత్రువు ఎలా అవుతుంది? నీ కోపం వచ్చిందమ్మా, నా మీద అరిచేసావు, అప్పుడు నీకు నువ్వు శత్రువు ఎందుకు అవుతావు? నేను అవ్వాలి కదా, నువ్వు నన్ను అరిచావు కాబట్టి.
అవును.
నీకు నువ్వు శత్రువు ఎలా అవుతావు అంటే నీ ఆరా డ్యామేజ్ అయిపోద్ది. నీ కోపం రావటం వల్ల ఈ శక్తి శరీరం అంటే మూలాధారానికి సంబంధించి, కోపం కూడా మూలాధారంలోనే ఉంటుంది. నువ్వు ఎప్పుడైతే కోపం తెచ్చుకుంటున్నావో ఆటోమేటిక్గా మూలాధారం ఎరిపెక్కిపోవడం మొదలు పెడుతుంది. నీ చుట్టూ శాంతంగా ప్రశాంతంగా ఉన్నట్టు తెల్లటి ఆరా ఎర్రగా మారిపోయింది, వేడెక్కిపోయింది. నీ లోపల నీకే ఒక తెలియని ఫైర్ వస్తుంది. అప్పుడు ఆటోమేటిక్గా 6 inches 10 inches 1 feet ఉండే ఆరా కుచించుకుపోద్ది.
ఓహో.
నీ కోపమే తన కోపమే తన శత్రువు అంటే నీలోంచి వచ్చే మాటల పౌరుషం ఏదైతే కోపం తాలూకు మాటలు ఉన్నాయో అవి నీ ఆరాన్ని చిల్లులు పెట్టేస్తాయి, డ్యామేజ్ చేసేస్తాయి, చిట్లు పోతుంటుంది. దానివల్ల నీ ఆరా పడిపోయింది. నెక్స్ట్ నువ్వు ఏదైతే నీ వర్చస్సుతో, నీ తేజస్సుతో, నీ మాటతో, నీ పలుకుబడితో ఒక కార్యాన్ని చేసుకుని డబ్బు సంపాదించాలి లేదా జీవితంలో సెటిల్ అవ్వాలి అనుకుంటున్నావో, నీ ఆరా ఎప్పుడైతే ఇవాళ కోపడడం ద్వారా రేపు జరిగే పనికి అది అవరోధం అవుతుంది. నీ కోపం నీకే శత్రువు అవ్వటం అంటే నువ్వు అన్న మాటలు బయటికి రావు, నాకు వినపడినా అయినా నేమి ఇబ్బంది పెట్టవు, నీ ఆరాలోనే ఉంటాయి.
అది.
అవి నీ ఆరాలో ఉండి నీ ఆరాన్ని డ్యామేజ్ చేస్తూ ఉంటాయి. అన్నెసరీ వర్డ్స్, నా మీద కోపం వచ్చింది, నేను తప్పు చేశా, తిట్టేయడం ద్వారా, అంటే తిట్టడం ఇక్కడ మనకి చాగంటి కోటేశ్వరరావు గారు ఒక ప్రవచనంలో చెప్పారు, కోపము నటించండి, కోపం తెచ్చుకోకండి. కోపం తెచ్చుకుంటే నిన్ను ఇబ్బంది పెడుతుంది. కోపం ప్రదర్శించడం ద్వారా కాదు, తెచ్చుకుంటే లోపల నుంచి కోపం వచ్చింది, ద్వేషం వచ్చేసింది, తిట్టేయాలి నన్ను, కానీ నటించాలి, నేను తప్పు చేశాను కదా, తప్పుని సరిదిద్దాలి కాబట్టి కోపాన్ని నటించు, తీసేసుకోకు. ఆ సందర్భంతో అయిపోద్ది, అది నీకేమి నిన్నేమి డ్యామేజ్ చేయదు. నువ్వు సొంతంగా లోపల నుంచి కోపాన్ని తెచ్చేసుకుని నువ్వు ఇలా చేస్తావని అరిచేసి కోపాన్ని పెంచేసుకోవడం ద్వారా నీ ఆరా డ్యామేజ్ అయిపోద్ది. తన కోపం తన శత్రువు అంటే ఇక్కడ ఆరా ఎప్పుడైతే పడిపోయిందో, నువ్వు ఎన్నో సంవత్సరాలు కష్టపడి ధ్యానం చేస్తేనో తపస్సు చేస్తేనో వచ్చే శక్తి ఆరా ఏదైతే ఉందో అది ఒక్క మాటతో పోద్ది. ఒక 10-15 రోజులు కష్టపడి ధ్యానం చేస్తే ఒక ఇంచు ఆరా పెరిగి, ఒక మనిషిని తిట్టడం ద్వారా, ఒక అన్నెసరీ వర్డ్ వాడడం ద్వారా కుచించుకుపోద్ది. ఇది ఎలా జరుగుతుంది అంటే నీ మూలాధారంలో ఉన్నటువంటి కుండలిని శక్తి నువ్వు చేసే కార్యాల మీద ఆధారపడి తన తేజస్సుని పెంచుకుంటూ ఉంటుంది. ఆ కుండలిని శక్తిలో జరిగే ఏదైతే కెమికల్ రియాక్షనే అది ఆరాగా బయటకు వస్తుంది.
ఇప్పుడు దానికి కోప్పడడం ఇష్టం ఉండదు, కొన్ని కొన్ని పనులు దానికి ఇష్టం ఉండవు. అప్పుడు ఏమవుతుందంటే అది కుచించుకుపోతూ ఉంటుంది కుండల్ని, మూలాధారంలో ఉన్న కుండల్ని నిద్ర లేచి పైకి అలా వచ్చి సహస్రారం దగ్గర వచ్చి పడగ విప్పితే వాళ్ళు భగవత్ స్వరూపులు. మనకి కొంతమంది దేవతల పైన ఉంటుంది కదా, అది కుండలిని వాళ్ళకి అవేకన్ అయ్యింది, వాళ్ళకి జ్ఞానం అభివృద్ధి చెందింది, వాళ్ళు మనకి జ్ఞానబోధ చేస్తారని చెప్పేది కుండల్ని. ఈ కుండల్ని మూలాధారం దగ్గర బయలుదేరి స్వాధిష్టానం, మణిపూరకం, అనాహిత ఇలా దాటుకుంటూ ఒక్కొక్క చక్రాన్ని దాటుకునేటప్పుడు మనలో క్వాలిటీస్ పెరుగుతాయి, మనలో ఆ ఆరా పెరుగుద్ది. మనం యోగులకి, మునులకి, ఋషులకి కొంత ఒక రెస్పెక్ట్ ఇచ్చే వ్యక్తులకి ఏదైతే ఉందో ఆ స్టేజ్, ఆ మూలాధారం దగ్గర ఉన్న కుండలిని దాటే సమయాన్ని మనం మన ఆరా పెరుగుతున్నది అవుతుంది. ఇప్పుడు ఈ కోపం అనేది దానికి ఇష్టం లేదు, కుండలినికి ఇష్టం లేదు కాబట్టి అది లోపలికి వెళ్ళిపోతుంటుంది. అప్పుడు ఆరా కుచించుకుపోతూ ఉంటుంది.
అసలు ఆరా వల్ల ఉపయోగాలు ఏంటి ఒక మనిషికి?
నువ్వు ఎక్కడికైనా వెళ్ళి ఏదైనా ఒక పని సాధించాలి అనుకున్నప్పుడు ఆ అవతల వ్యక్తిని ఇంప్రెస్ చేయాలి. నీ వస్తువు ఏదో ఉంది, నీకు కావాల్సింది ఏదో ఉంది, అది నువ్వు తెచ్చుకోవాలి అంటే నీ ఆరా ఎంత బ్రైట్గా ఉంటే, ఎంత పవర్ఫుల్గా ఉంటే ఆ మనిషి అంత త్వరగా నీకు రియాక్ట్ అవ్వడం జరుగుతుంది. నువ్వు బయలుదేరడానికి ముందే నీ ఆరా అక్కడికి వెళ్ళి ప్రజెంటేషన్ ఇచ్చి నువ్వు ఏదైతే చెప్పాలనుకున్నావో అదంతా తను చెప్పేస్తుంది. నువ్వు వెళ్ళిన వెంటనే ఏమీ చెప్పక్కర్లేకుండా you are appointed అనే ఒక లెటర్ని చేతికి వస్తూ ఉంటుంది. నీ ఆరా మాట్లాడద్దు. నువ్వు భౌతికంగా నువ్వు చాలా చెప్పేయాలని డిసైడ్ అవుతావు, సందర్భానుసారం నువ్వు చెప్పలేకపోవచ్చు, ఆ ప్రజెంటేషన్ ఇవ్వలేకపోవచ్చు. కానీ నువ్వు ఇంట్లో ప్రిపేర్ అయి ఉంటావు కదా, అక్కడికి వెళ్ళిన వెంటనే ఇలా ప్రజెంటేషన్ ఇలా ఇలా, ఇదంతా నీ ఆరా వాళ్ళ ఆరాతో ఇంటరాక్ట్ అయ్యి ఆరాలే మాట్లాడుకుంటాయి, ఎనర్జీ ఫీల్డ్సే మాట్లాడుకుంటాయి. ఇప్పుడు కొంతమంది మాట్లాడుతుంటే అలా మంత్రముగ్ధులు ఎలా చూస్తూ ఉంటాం, అంటే వాళ్ళ ఆరాలో మనం ఉన్నాం కాబట్టి మనం ఇక్కడ ఏం మాట్లాడలేము, వాళ్ళు చెప్పింది వినటం ఒక్కటే. ఆరా అంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. అంటే ఇక్కడ మనకు కావాల్సింది ఏంటి? భౌతికంగా అందము, భౌతికంగా ఫిజిక్కో కాదు, స్వచ్ఛమైనటువంటి ఆధ్యాత్మిక శక్తి కలిగినటువంటి ఆరా. నీ ఆరా ఎంత పవర్ఫుల్గా ఉంటే నీ పనులు అంత సక్సెస్ఫుల్గా నెరవేరుతాయి. ఆరా వల్ల ఉపయోగాలు అవి.
ఓకే, అంటే మన పనులు బట్టే ఆరా అనేది తగ్గడం పెరగడం అవుతుంది అని అన్నారు కదా. అంటే ఒకవేళ ఇది తెలియక చాలామంది ఇప్పుడు చూసిన తర్వాత, అంటే ఈ వీడియో చూసిన తర్వాత ఇంకా నేను పెంచుకోవాలి, నేను పాజిటివ్గా ఉండాలి అని చాలామంది అనుకుంటుంటారు. మరి దాన్ని పెంచుకోవడం ఎలా? అది స్టాండర్డ్గా ఉంటుందా? అది పెంచుకోవడం ఎలా దాన్ని?
డెఫినెట్గా అంటే మనం ఇవాళ భోజనం చేస్తే మళ్ళీ రేపు మళ్ళీ తినాలి, ఎందుకంటే మనం తిన్నది కన్జంప్షన్ అయిపోయి అరిగిపోతుంది.
అవును.
అలాగే ఆరా కూడా ఆధ్యాత్మికంగా, అందుకనే మనకి నిత్యం టెంపుల్కి వెళ్ళమని ఎందుకు అన్నారంటే, టెంపుల్లో ఆ దేవతా విగ్రహంలో ఆ విగ్రహం కింద ఉన్నటువంటి మనం యంత్రాలలో శక్తిని కేంద్రీకరించే శక్తి ఉంటుంది.
యూనివర్స్లో ఉన్నటువంటి కాస్మిక్ ఎనర్జీస్ని అక్కడొకవి కాన్సన్ట్రేట్ చేస్తాయి. అక్కడికి నువ్వు వెళ్ళడం ద్వారా రీఛార్జ్ అవుతావు. ప్రతిరోజు గుడికి వెళ్ళమని చెప్పడానికి కారణం అదే, నీ ఆరా రీఛార్జ్ అవుతూ ఉంటుంది టెంపుల్కి వెళ్ళడం ద్వారా. అలాగే మనకి అష్టాదశ శక్తిపీఠాలు, పవర్ స్టేషన్స్. శక్తిపీఠం అంటే నువ్వు వెళ్ళి కొబ్బరికాయ కొడితే వాళ్ళకేమీ రాదు. నువ్వు రీఛార్జ్ అవటానికి అంటే నీ ఊర్లో నీ పరిసరాల్లో ఉన్నటువంటి దేవాలయంలో ఉన్న శక్తి నీకు సరిపోదు అనుకున్నప్పుడు ఇలా అష్టాదశ శక్తిపీఠాలు, ద్వాదశ జ్యోతిర్లింగాలు, మనకు అవన్నీ పవర్ స్టేషన్స్. మనం రీఛార్జ్ అవటానికి, ఆరా రీఛార్జ్ అవటానికి పెట్టిన పాయింట్స్. అందుకని గుడికి వెళ్ళమని చెప్పింది. ఇది స్టాగ్నెట్గా ఆరా ఉండదు, ఎందుకంటే తెలుసో తెలియక కొన్ని కర్మలు చెయ్యాలి మనం. ఆ కర్మ చేయడం ద్వారా ఆ శక్తి సన్నగిల్లుతూ ఉంటుంది.
అవును అవును.
ఇలా దేవాలయాలకు వెళ్ళడం, ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయడం, ఇలాంటివి చేయడం ద్వారా మళ్ళీ ఆరా పెరుగుతుంటుంది. నిన్ను నువ్వు ఫస్ట్ నీ దేహాన్ని, నీ దేహం అనే దేవాలయాన్ని దర్శించు. నేను చేసేది మంచా చెడా అని విచక్షణ చేయి. అప్పుడు ఆటోమేటిక్గా నువ్వు ఆలోచించడం ఎప్పుడైతే మొదలుపెట్టావో నీలో ఉన్నటువంటి కుండలిని ఏదైతే ఉందో అది అవేకన్ అవడం మొదలు పెడుతుంది. ఎస్, నేను సెలెక్ట్ చేసుకున్న ఫిజికల్ ఇన్స్ట్రుమెంట్ ఈ భౌతిక దేహం లోపల ఉన్నటువంటి ఆత్మ ఉన్నతికి సహకరిస్తుంది, మంచి గురించి ఆలోచిస్తుంది అనే యోచన వచ్చిన వెంటనే కుండలిని ఒక్కసారి పుట్టలో ఉన్న పాము అలా పైకి లేచినట్టు నిద్ర లేస్తుంది. ఎప్పుడైతే కుండలిని నిద్ర లేచిందో ఆరా పెరగటం మొదలవుతుంది. అది స్టాండర్డ్గా ఉండదు. నువ్వు తెలియక ఒక్కొక్కసారి మనం కోపడుతుంటాం. ఆ కోపం వల్ల మళ్ళీ అది అని మళ్ళీ కిందకి డౌన్ అవుతుంటుంది, అప్ అవుతుంటుంది, డౌన్ అవుతుంటుంది. దీన్ని స్టాగ్నెట్ చెయ్యాలంటే మనం సాధన చేస్తూ ఉండాలి, ప్రతిరోజు రీఛార్జ్ చేస్తూ ఉండాలి.
రైట్. <chuckles> నిజంగా ఇంతకుముందు అన్నారు కదా, ఎవరైనా మాట్లాడుతుంటే అలా వింటూ ఉంటారని, నేను అదే పొజిషన్లో ఉన్నాను. అంటే మీరు ఆరా గురించి చెప్తుంటే అంత కాన్సన్ట్రేషన్.
అది పూర్తిగా తెలియాలమ్మా. ఇప్పుడు మీరు అడిగారు కదా ఎలా రీఛార్జ్ చేసుకోవాలి. ఈ రీఛార్జ్ చేయడానికన్నా ముందు ఇంతకు ముందు చేసిన కర్మల తాలూకు నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ నా బ్యాగ్లో ఉండిపోయింది.
అవును.
నేను మాటల ద్వారా కావచ్చు, చేతల ద్వారా కావచ్చు, చూపుల ద్వారా కావచ్చు, కర్మని జనరేట్ చేసి పాజిటివ్ అయితే పాజిటివ్, నెగిటివ్ అయితే నెగిటివ్ తెచ్చేసుకున్న బ్యాగ్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీన్ని రిమూవ్ చేయాలి. అందుకనే మనకి ఆ రిమూవ్ కోసమే శాస్త్రంలో ఏం చెప్పారంటే నదీ స్నానం చెప్పారు. అమావాస్యకి పౌర్ణానికి సముద్ర ఒడ్డుకి వెళ్ళి స్నానం చేయమన్నారు. అందులో ఉండే ఉప్పు నీటి ద్వారా, ఉప్పుతో మనకి ఈ కర్మలు కొంతవరకు తగ్గుతాయి. అంటే ఆరా క్లీన్ అవుతుంది. ఆరా క్లీన్ అవ్వాలంటే మీరు ఏం చేయాలంటే ఉప్పు నీటి స్నానం చేయాలి. సముద్రం దగ్గరికి అందరూ వెళ్ళలేము, సముద్రం దగ్గరలో ఉన్న వాళ్ళు వెళ్ళొచ్చు. మరి అలా వెళ్ళలేని పరిస్థితుల్లో ఏం చేయాలి? ఆరా క్లీన్ చేసుకోవాలంటే
అంటే డైలీ మన బకెట్లో ఉప్పేసుకుని నీళ్ళు.
కళ్ళుప్పు, క్రిస్టల్ సాల్ట్ ఒక హాఫ్ బకెట్లో 2-3 దోశలు వేసుకుని బాగా కలిపేసి తలమేంచి నెత్తిమేంచి శుభ్రంగా వేసుకుని స్క్రబ్ చేసుకున్న తర్వాత నార్మల్ వాటర్తో మళ్ళీ వాష్ చేసేసుకోవచ్చు.
ఓ ఓహో ఓహో.
దాని ద్వారా భౌతిక దేహం శుద్ధి అవడంతో పాటు ఆరా కూడా క్లీన్ అవుతుంది. మీరు అబ్జర్వ్ చేయండి, 1 కిలో ఒక బకెట్ వాటర్లో కలిపేసుకుని నెత్తిమించి స్నానం చేసిన తర్వాత మీకు నీరసం వస్తుంది, మంచి నిద్ర వస్తుంది. అంటే నెగిటివ్ ఎప్పుడైతే వెళ్ళిపోయిందో శరీరం తేలికపడింది, మంచి నిద్ర వస్తుంది. ఇప్పుడు రెగ్యులర్గా మనం సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్లో కానీ చాలామంది డిప్రెషన్, స్ట్రెస్, ఈ మాటలు వింటూ ఉన్నాం కదా, దానికి అద్భుతంగా సహకరిస్తుంది ఈ సాల్ట్ బాత్.
అవును.
చాలా సమస్యలకు సొల్యూషన్ ఇచ్చేస్తుంది అది.
హుహు.
అలాగే ఫుడ్ సోకింగ్, ఏదైనా మనం బుక్ చదువుతూ కింద ఒక బకెట్లో సాల్ట్ వాటర్ కలిపేసుకుని కాళ్ళు అందులో పెట్టుకుని ఒక 20 నిమిషాలు కూర్చోవడం ద్వారా కూడా మీ ఆరా క్లీన్ అవుతుంది.
హుహు.
సోల్ మైనర్ చక్రాస్ అని పాదాల్లో ఉంటాయి. మనం అలాగే ఎర్త్కి కనెక్ట్ అయి ఉండడం వల్ల, ఇప్పుడు మనం అంతా మార్బుల్స్, గ్రానైట్స్ మీద నడవడం ద్వారా ఆ చక్రాలు క్లోజ్ అయిపోయి మనకి ఎర్త్ నుంచి ఎనర్జీ రావట్లే.
హ్మ్.
గడ్డి మీద నడవటం, నేల మీద నడవటం, చెప్పులు లేకుండా ఇలాంటివి చేయడం ద్వారా కూడా ఆరా స్ట్రాంగ్ అవుతుంది.
హ్మ్. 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 హుహు.
ఆరా క్లీన్ అంటే ఫస్ట్ ఏం చేయాలంటే ఆరా క్లీన్ చేసుకోవాలి.
హ్మ్.
ఆరా క్లీన్ చేసుకోవాలంటే సాల్ట్ వాటర్ బాత్ మీకు చాలా బాగా ఉపయోగిస్తుంది.
హుహు.
ఆ క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఆరాని పెంచుకోవడానికి మనకి ఇప్పుడు మీరు ఇంతకు ముందు ఎపిసోడ్లో అడిగినట్టు సూర్య నమస్కారాలు. ఇక దానిని మీ ఆరాని పెంచుకోవడం పక్కన పెడితే గోల్డెన్ ఆరా తెచ్చుకోవచ్చు.
హుహు. <laughs> మనం కూడా దేవుళ్ళం అయిపోవచ్చు అంటారు.
ఎస్ అమ్మ, ఇప్పుడు దేవుడు అంటే మీకు ప్రత్యక్షంగా వచ్చి ఆయన నేను రాముని, శ్రీరామచంద్రుడిని, నేను శివుణ్ణి, నీకు వరమిస్తున్నానని అంటారా?
లేదు.
ఇప్పుడు నీకు ఇక్కడ sumantv లో మనం వర్క్ చేస్తాం, నీకు రెమ్యునరేషన్ ఇస్తాం అంటే దేవుడు ఎవరు?
హ్మ్. హ్మ్. <laughs> రెమ్యూనరేషన్ ఇచ్చేవాళ్ళే.
నువ్వు కష్టపడతావు. అప్పుడు ఆయన దేవుడు ఎందుకు దేవుడు అయ్యాడు? ఆయన డైరెక్ట్ తీసుకొచ్చి నీకు ఇచ్చాడు. నువ్వు పని చేసావు కాబట్టి ఆయన దేవుడు అయ్యాడు. అంటే ఇప్పుడు నువ్వు దేవుడు ఎలా అవుతావు అంటే 10 మందికి సహాయం చేయడం ద్వారా నువ్వు కూడా దేవుడివే కదా.
హుహు. అవును. వాళ్ళకి ఎవరికైతే సహాయం చేశానో వాళ్ళ దృష్టిలో దేవుళ్ళు.
ఇప్పుడు ఎవరికైతే నువ్వు సహాయం చేయి, నువ్వే దేవుడు.
హ్మ్.
దేవుళ్ళ వచ్చి రక్షించావు, దేవుళ్ళ వచ్చి ఇచ్చేసావు అంటారు కదా.
అవును. అవును.
దేవుడులా దేవుడు అయితే అవ్వవు, దేవుళ్ళు ఎవరం కాము.
<laughs> ఆ పవర్ ఉంటుందంటారు.
డెఫినెట్గా ఆ దైవత్వం నీలోకి వచ్చేస్తుంది.
హుహు.
గోల్డెన్ ఆరా రావటం అంటే దైవత్వం వచ్చింది. నీకు భౌతికంగా ఎలాంటి సమస్యలు, దేవుళ్ళ కష్టాలు ఉండవుగా, రావుగా.
అవును. అవును.
కాబట్టి నువ్వు దేవుడితో సమానం కదా.
ఆరా ఒక మనిషిలో ఉంది అని మనకు మనమే ఎలా తెలుసుకోవచ్చు అంటారు?
అది చాలా ఇంపార్టెంట్. ముందు తెలియాల్సింది అదే, ఆరా ఎంత ఉంది, దాన్ని ఎలా పెంచుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంత ఉంది అని ఎలా తెలుస్తుంది?
హ్మ్.
దీనికి ఏమి మనకి బ్లడ్ టెస్ట్లో శాంపిల్స్ లేవు.
హ్మ్.
అంటే రీసెంట్గా ఏదో మిషన్స్ వచ్చినాయి, జియో వాస్తు నుంచి యూనివర్సల్ స్కానర్స్ అని చెప్పేసి అని తయారు చేశారు. మన్యం మూర్తి గారు న్యూక్లియర్ సైంటిస్టు వాస్తుకు సంబంధించి ఏవో కొన్ని స్కానర్స్ తయారు చేశారు.
హ్మ్. హ్మ్.
ఆ స్కానర్స్ని యూజ్ చేసి సెలైవ ఉమ్మిని అందులో పెట్టడం ద్వారా ఆ స్కానర్స్ ఏదైతే ఓపెన్ అయితే నీకు ఆరా ఎంత ఉంది ఎంత ఉందని చెప్పేస్తున్నారు.
హ్మ్. హుహు.
అది 100% కాదు.
హ్మ్.
ఆరాని ఎవరికి వాళ్ళు స్కాన్ చేసుకోవచ్చు. మన ఆరాని మనం స్కాన్ చేసుకోవాలంటే మనకు కావాల్సింది ఫస్ట్ సున్నితత్వం, సెన్సిటివిటీ ఉండాలి. అంటే ఆరా అది ఒక కాంతి వలయం, అది ఒక లేయర్ కాదు, భౌతికమైనటువంటి పదార్థం కాదు, శక్తి వలయం.
హ్మ్. హ్మ్.
ఆ శక్తిని మనం స్పర్శించగలుగుతాం, చూడలేకపోవచ్చు.
హ్మ్.
అంటే చూడాలంటే దృష్టి పెరగాలి, చూసే అవకాశం కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మీరు కాన్సన్ట్రేషన్గా ఒక్కసారి నా వంక అలా కను రెప్ప వేయకుండా చూస్తూ ఉండండి. నా హెడ్ చుట్టూ ఒక లేయర్ కనిపిస్తూ ఉంటుంది. అంటే ప్రతి మనిషికి కూడా అంతే.
ఎగ్జాక్ట్‌లీ. అవును. అవును.
ఇప్పుడు దాన్ని భౌతికంగా స్పర్శించవచ్చు అంటున్నాను. ఎలా?
హ్మ్.
చేతుల్ని సెన్సిటివ్ చేసుకుంటూ మీరు ఒకసారి చూడండి, నేను చేసి చూపిస్తాను.
హ్మ్.
ఇక్కడ ఒక చక్రం ఉంటుంది.
హ్మ్.
దీన్ని ఇలా ప్రెస్ చేయడం ద్వారా అది యాక్టివ్ అయ్యి ఓపెన్ అవుతుంది. అలాగే ఇక్కడ టిప్స్ దగ్గర కూడా చక్రాలు ఉంటాయి. ఇలా ప్రెస్ చేయడం ద్వారా అన్నీ యాక్టివ్ అవుతాయి. ఇప్పుడు నా చేతుల్లో ఉన్నటువంటి ఆ స్మాల్ చక్రాస్ అనేవి యాక్టివ్ అయిన ఓపెన్ అయినాయి. ఓకే, మీరు కూడా ఇలా పెట్టండి, ఇలా. ఓకే, ఇన్హేల్ స్లోలీ, నెమ్మదిగా శ్వాసను తీసుకోండి. Exhale slowly, inhale, exhale. ఇప్పుడు మీ దృష్టిని మీ రెండు చేతుల మీద పెట్టి కొంచెం దగ్గరికి దూరంగా జరుపుతూ ఉండండి, స్లోగా, నిదానంగా, నెమ్మదిగా. ఏమన్నా గమనించగలుగుతున్నారా?
ఏదో మధ్యలో ఉన్నట్టు అనిపిస్తుంది.
ఓకే, ఒక చిన్న vacuum, air ball.
Exactly, yes.
Yes, అదే బయో ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ అవి.
చేయి మధ్యలో ఏదో ఉన్నట్టు అనిపిస్తుంది.
ఓకే, ఇది రెగ్యులర్గా సాధన చేస్తే ఆ సెన్స్ మరింతగా తెలుస్తుంది.
ఎస్.
అక్కడ ఒక క్వశ్చన్ చేయాలి, నా ఆరా ఎంత అని మీరు ఒక ప్రశ్న అయ్యండి.
గురుగారు, నా ఆరా ఎంత?
ఇప్పుడు చేతిని కొంచెం దూరంగా చెప్పండి, మళ్ళీ దగ్గరకు తీసుకురండి. వస్తుందా? అంటే మీ ఆరా ఇంకా పెద్దగా ఉంది.
ఇక్కడే ఆగి.
మళ్ళీ వెనక్కి వెళ్ళండి, మళ్ళీ దగ్గరికి రండి. ఎక్కడైతే ఆపుతుందో అది me,
Oh my God, oh my God. Okay
ఇది మీ ఆరా. అంటే ఎంత ఉంది? 6 ఇంచెస్ ఉంది.
ఓకే
మీ ఆరా బాగుంది. అంటే సాధారణ వ్యక్తి యొక్క ఆరా 6 అంగుళాలు ఉంటుంది. నేను చాలా వీడియోస్లో చూసా, అడుగుంది, అడుగున్నర ఉంది, 3 అడుగులు ఉంది, 10 అడుగులు ఉంది, అంతంత ఉంటే మనం మానవాతీతులమే.
ఓకే ఓకే.
6 ఇంచెస్ మినిమం ఉండేది 6 ఇంచెస్, 6 అంగుళాలు.
Oh.
ఇది మీ ఆరాని స్కాన్ చేయడం. ఇక్కడ నుంచి మీరు ప్రతిదీ క్వశ్చన్ చేసుకోవచ్చు, నేను ఫ్యూచర్ డెవలప్ అవుతానా? అప్పుడు మీ ఆరా చెప్తూ ఉంటుంది మీకు, అవుతావంటే ఏం ఉండదు, టక్ ఆపుద్ది. లేదు కిందకి వచ్చేస్తుంది అంటే నో, నువ్వు అవ్వవు, నువ్వేదో మార్చుకోవాలి. ఆరాని స్కాన్ చేయడం అంటే ఒక ఎడ్జ్ ఇది ఆరాకి, రెండో ఎడ్జ్ ఇది. ఇప్పుడు మిమ్మల్ని అక్కడ ఆపింది, మీ చుట్టూ ఉండే ఆ కాంతి వలయం మీ చేతుల మధ్యలో ఉంది, ఇది మీ ఆరా సైజ్ అని మెజర్మెంట్ ఇచ్చింది.
వావ్.
ఇది మిషనరీస్ తోటి వాటితోటి చెప్పేది కాదు. ఆ Universal స్కానర్స్తో సెలైవా పెట్టడం ద్వారా 100% కాదు.
Okay.
అంటే అందులో స్కానింగ్లో కూడా పర్ఫెక్ట్నెస్ ఉన్నవాళ్ళు చేస్తే 100% తెలుస్తుంది. కానీ అది జెన్యూన్ కాదు. అడుగులు అడుగులు 10 అడుగులు 20 అడుగులు ఆరా ఎవరికి ఉండదు.
Okay.
ఉంటే వాళ్ళు మనతో పాటు ఉండరు, వాళ్ళు ఎక్కడో బయట ఉండాలి, హిమాలయాల్లో అక్కడ వాళ్ళు తపస్సు చేసుకుంటూ ఉండాలి, వాళ్ళు మనతో తిరగరు.
ఓహో ఓహో.
ఎందుకంటే వాళ్ళు భావోద్వేగాలు వేరు. అంటే మీ భావోద్వేగం, మీ మానసిక స్థితి మీ ఆరాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటుంది.
ఇప్పుడు ఇంకో చిన్న ఎక్స్పెరిమెంట్ చేసి మీ ఆరాన్ని తగ్గించేయచ్చు లేదా పెంచుకోవచ్చు. ఇంత ఉన్నదాన్ని ఒక చిన్న అన్నెసరీ వర్డ్ వాడడం ద్వారా తగ్గిపోద్ది. నాకు దానికి ఇష్టం లేదు కదా, అది వెళ్ళిపోద్ది లోపలికి, కుచించుకుపోద్ది కుండల్ని.
అంటే మీరంటే మీది తగ్గుతుందా, లేకపోతే మీరంటే మీరు ఎవరైతే అన్నారో వాళ్ళది తగ్గుతుందా?
ఇప్పుడు నన్ను నేను సెల్ఫ్ డిక్రీజ్ అంటే నిన్ను నువ్వు ప్రేమించుకో అని ఎందుకు అన్నారంటే నీ ఆరా పెరుగుద్ది కాబట్టి. నిన్ను నువ్వు నిందించుకోవద్దు, నేను మంచివాడిని కాదు, నేను చేతకాని వాడిని ఇలా అనుకుంటూ ఉంటారు కదా, సెల్ఫ్ ఎస్టీమ్ చేసుకుంటూ ఉంటారు. తనని తాను తగ్గించేసుకోవడం ఉండదు. ఒక అవతల వ్యక్తిని మనం ఎలా కించపరుస్తూ ఉంటాం, నువ్వు ఎందుకు పనికిరావు, ఎందుకు పనికిరావు అన్నప్పుడు ఓహో నేను ఎందుకు పనికిరానేమో, నేను ఎందుకు అనుకుంటూ వాళ్ళ ఎందుకు పనికిరాకుండానే అయిపోతారు. ఎందుకంటే ఆరా దాన్ని రీడ్ చేసేసుకుంటుంది. అలా మిమ్మల్ని మీరు నిందించుకోవడం ద్వారా సెల్ఫ్ ఆత్మహత్య అన్నారు కదా, ఇలాంటివి అవన్నీ ఆరా తగ్గిపోవడానికి కానీ పెరగడానికి కానీ కారణం. బలహీనమైనటువంటి ఆరా ఉన్న వ్యక్తులు, బలహీనమైనటువంటి మూలాధారం కలిగిన వ్యక్తులు సూసైడ్ టెండెన్సీలో ఉంటారు. ఆరా బలహీనంగా ఉండడం వల్ల వాళ్ళు హ్యాంగింగ్ చేసుకోవాలి అనే వేరే వాళ్ళ థాట్ని తీసేసుకుని దానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆరా స్ట్రాంగ్ ఉన్న వ్యక్తులు మాట్లాడే విధానం కానీ చేసే పనులు కానీ దానికి తగ్గట్టే ఉంటాయి. ఇది ఆరాని స్కాన్ చేసుకోవటం. ఆరా 6 ఇంచెస్ మినిమం ఉండేది, 6 ఇంచెస్, అడుగులకు అడుగులు ఉండదు, పెరగదు. ఇప్పుడు ఆరా పెంచుకోవాలంటే భౌతికంగా ఒక ప్రక్రియ ఏంటంటే బాగా ఏజ్డ్ ఉన్నటువంటి వృక్షాలు, జీవశక్తి, టెంపుల్స్, యాన్షియంట్ టెంపుల్స్. ఇప్పుడు మనం కట్టే దేవాలయాలు కాదు, పురాతనం నుంచి స్వయంభూ దేవాలయాలు కొన్ని ఉన్నాయి. వాటి దగ్గరికి వెళ్ళి వాటి చుట్టూ ప్రదక్షిణ చేయడం ద్వారా, ఈ రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉన్న ప్రాంతాల్లో ప్రదక్షిణ చేయడం ద్వారా, బాగా ఏజ్డ్ 500, 200, 300 సంవత్సరాల వయసున్న చెట్ల దగ్గరికి వెళ్ళి స్పెండ్ చేయడం ద్వారా, అలాగే నదీ స్నానం చేయడం ద్వారా, నదుల్లో స్నానం చేయడం ద్వారా కూడా మీ ఆరా క్లీన్ అవుతుంది, ప్లస్ శక్తివంతం అవుతుంది, ఆరా పెరుగుద్ది అవుతాయి. జనరల్గా మీరు స్పిరిచువల్ పాత్రలోకి వెళ్ళిపోతే అడుగు అడుగున్నర వచ్చిందంటే మీరు ఎక్స్ట్రీమ్, మీరు దేని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. లా ఆఫ్ అట్రాక్షన్ ఉంది కదా, ఆకర్షణ సిద్ధాంతం. ఇప్పుడు చాలామంది నేను ఆకర్షణ సిద్ధాంతం లెక్క ప్రకారం అనుకుంటున్నాను కానీ అవ్వట్లేదు, ఎందుకంటే మీ ఆరా బలహీనంగా ఉంది. కేవలం మీరు ప్రొనౌన్స్ చేస్తున్నారు, అది కావాలని మాటల ద్వారా అంటున్నారు, కానీ ఆరాలో ఎనర్జీ లేకపోవడము దాన్ని మీరు సాధించలేము. ఇక్కడ మీరు ఆరాని పెంచుకోండి, ఆటోమేటిక్గా లా ఆఫ్ అట్రాక్షన్ పనిచేసి మెటీరియలైజ్ అయ్యి మీరు అనుకున్నది నెరవేరుతుంది.
ధన్యవాదాలు గురుగారు.
Thank you.